Good afternoon friends. ఇవాళ చరిత్రలో మరో అద్భుత ఘట్టం ఆవిష్కృతమైంది. అది ఉత్తరప్రదేశ్లోని అయోధ్య నగరంలో శ్రీరామచంద్ర ప్రభు యొక్క భవ్యమైన దివ్యమైన రామ మందిరం మీద ధర్మధ్వజం ఎగిరింది. శ్రీమాన్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్జీ యొక్క చేతుల మీదుగా ధర్మధ్వజం ఆలయ శిఖరం పైన దేదీప్యమానంగా ఎగిరి ఎగురుతుంది. ఇది ఉత్త ధర్మధ్వజం కాదు, ఉత్త ధ్వజం కాదు, ధర్మధ్వజం. ధర్మానికి నిలయంగా చెప్పుకున్నటువంటి శ్రీరామచంద్ర ప్రభు యొక్క ఆలయ శిఖరం పైన ఎగురుతుంది. ధర్మం వైపు నిలబడ్డ వారికి ఇది ధర్మధ్వజం. అధర్మం వైపు, ఈ దేశ వ్యతిరేక చర్యల వైపు నిలబడ్డ వారికి ఇది రామబాణం. రావణాసురుడి కుంభస్థలాన్ని చీల్చిన విధంగా ఈ దేశ వ్యతిరేకులకు, అధర్మపరులకు ఇది ఒక రామబాణం. రాబోయే తరంలో, రాబోయే కాలంలో ఈ దేశంలో ధర్మము, ప్రజాపాలన నడుస్తుంది అనడానికి ఈరోజు నిదర్శనము ఈ అయోధ్య రామ మందిరం మీద ఎగురుతున్నటువంటి కాషాయ ధర్మధ్వజము. జై శ్రీరామ్.